ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారు ఈ వారం ప్రతిదీ ఉన్నప్పటికీ కూడా ఏదైనా సాధించాలని అనుకుంటారు. అలాగే మానసికంగా బలహీనంగా ఉంటారు. ఎందుకంటే మీరు బయట నుండి మామూలుగా కనిపించే అవకాశం ఉంది, కానీ మీరు మీ జీవితంలో మీకు కావలసిన వాటిని పొందడానికి అధికంగా కష్టపడాలి. ఈ వారం ఆర్థిక అంశాల పరంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కాలంలో మీరు లాభం పొందడానికి మరియు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి చాలా అవకాశాలు పొందే అవకాశం ఉంది. అందువల్ల సరైన వ్యూహాన్ని రూపొందించడం మరియు దాని గురించి ప్రణాళిక చేయడం ద్వారా మాత్రమే దీన్ని ఉపయోగించడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా భవిష్యత్తులో మీరు ఆకస్మిక ఆర్థిక సమస్యల్ని ఎదుర్కొంటారు. మీరు వాటిని ఎదుర్కొనేందుకు ఈ వారం సిద్ధంగా ఉంటారు. అలాగే మీ చుట్టుపక్కల వ్యక్తులు, ముఖ్యంగా కుటుంబ సభ్యుల ప్రవర్తన కారణంగా మీరు ఈ వారం కొద్దిగా కలత చెందుతారు. ఇది మీ మానసిక ఒత్తిడిని కూడా పెంచుతుంది. మీరు వారితో వివాదం కలిగి ఉండవచ్చు. ఇంకా కెరీర్ మరియు వృత్తిపరంగా మీ రాశి చక్రం యొక్క స్థానికులు వారి ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. మరియు ఈ వారంలో ప్రతి హెచ్చు తగ్గులు, ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ జీవితంలో ఇలాంటి కొన్ని చిన్న మార్పులు మరియు ఊహించని సంఘటనల్ని తీసుకురాబోతుంది. అలాగే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పనులన్నీ పూర్తవుతాయి. అలాగే ఈ వారం విద్యార్థులకి మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. వీకెండ్ సమయం మీకు చాలా మంచిది మరియు ఈ సమయం మీ విద్య మరియు ఉన్నత విద్యలో మీకు విజయాన్ని ఇవ్వగలదు. మీరు మీ మనస్సును మీ విద్య వైపు దృష్టి పెట్టాలి. ఈ సమయంలో మాత్రమే మీ మనస్సు గందరగోళానికి గురికాకుండా ఉంచండి. వివాహితుల గురించి మాట్లాడితే ఈ వారం మీరు మీ జీవిత భాగస్వామితో అనవసరమైన విషయాలపై చిన్న గొడవ చేస్తారు. కానీ సాయంత్రం నాటికి మీరు మీ తప్పుని గ్రహిస్తారు. ఆ తర్వాత మీరు సమయం వృధా చేయకుండా వారితో క్షమాపణలు చెప్పడం కనిపిస్తుంది. ఇంకా నాలుగవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం అన్ని ఉన్నప్పటికీ మీరు మానసికంగా బలహీనంగా భావిస్తారు. అలాగే మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆర్థిక విషయాల పరంగా చాలా బాగుంటుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం బృహస్పతాయే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల ఫలితాలు గనక చూసినట్లయితే వీరికి తొమ్మిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.